నమస్కారం. రుచిడు కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు కూడా మీ రుచికి అభిరుచికి తగ్గట్టుగా ఎన్నో రెసిపీస్ని పరిచయం చేస్తున్న మన రుచిచుడు ఈ రోజు కూడా డిఫరెంట్గా టేస్టీగా సరికొత్త రెసిపీస్తో సిద్ధంగా ఉందండి. మరి ఆ సరికొత్త రెసిపీస్ మనకు ఎవరు పరిచయం చేస్తున్నారు తెలుసా? శ్రీరామ్ నగర్ కాలనీలో ఉన్న స్వతంత్ర గారు. మరి స్వతంత్ర గారిని పరిచయం చేసుకొని ఆమె పరిచయం చేయబోయే ఆ రెసిపీస్ ఏంటో నేర్చేసుకుందాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగుంటాము.
బాగున్నారా?
అది
ఓకే, మరి ఈరోజు మాకేం పరిచయం చేస్తున్నారు?
మీకు పరిచయం చేసేది పుట్నాల పప్పు, శనగపప్పు, నువ్వులది appadalu, మరియు రెండోది సోయా ధనియా బడీలు.
ఓకే, సోయా ధనియా బడీలు. ఓకే, ముందుగా మాకేం పరిచయం చేస్తున్నారు?
బడీలు. పుట్నాల పప్పు, నువ్వుల appadalu.
ఓకే, పుట్నాల పప్పు నువ్వుల appadalu. ఓకే, ఎందుకు ఆమె ఎవరు?
పుట్నాల పప్పు మా కోడలు.
మీ కోడలు.
హాయ్ లలిత.
హాయ్, బాగున్నారా?
చాలా బాగున్నా.
చాలా బాగున్నారు.
మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను. బాగా రెడీ అయ్యారు.
మిమ్మల్ని చూసి డైలీ రెడీ అవుతున్నా.
అవునా? నన్ను చూసి ఫాలో అవుతున్నారా?
ఆ!
చాలా నాకంటే డామినేట్ చేసేసావు మరి ఇవాళ.
కావాలి కదా మరి, డైలీ చూస్తున్నాం కదా!
ఓకే, మరి
మా కోడలు చెప్పి ఇవాళ మేమంతా రెడీగా అయ్యామన్నమాట.
ఓకే, మీ కోడలు మిమ్మల్ని కూడా రెడీ చేసి మా ప్రోగ్రాం కోసం తీసుకొచ్చేసింది అనమాట.
చేసింది ప్రోగ్రామ్.
హ్మ్.
అవును.
ఓకే, కష్టపెడుతుందా బాగా?
ఏం లేదండి.
లేదా? చెప్పరు కదా, చెప్తే తర్వాత ప్రాబ్లం
ఏం
మేమసలు అత్తా కోడళ్ళలాగా
అని.
లేదు లేదు,
ఉండము.
అవునా?
మా
ఏం
ఇప్పుడు ఇలానే చెప్తావులే,
మమ్మీ కూతురులాగా ఉంటాం.
కష్టపడాలని
ఇప్పుడు ఇలానే అంటావు, వెళ్ళి నాకు అత్తమ్మ అది చేసి పెట్టి ఇది చేసి పెట్టి, లేకపోతే నీ పని పస్తులే
అలా ఏం లేదు.
లేదండి.
అంటావు, అంతే కదా?
కాంప్రమైజ్ అయిపోతాం దేంట్లో అయినా.
అంతే.
అవునా? ఓకే, మరి అత్తమ్మ చేసే రెసిపీకి నువ్వు కూడా హెల్ప్ చేస్తున్నావా లేదా?
అవును,
చేస్తున్నాను.
చేస్తున్నా.
ఓకే, మరి ఫస్ట్ రెసిపీ దాని ఇంగ్రీడియంట్స్ అంటే చెప్పేస్తారా? చెప్పేసేయండి.
పుట్నాల పప్పు, నువ్వులు, పచ్చిమిర్చి, ధనియాలు, సాల్ట్, పచ్చిమిర్చి పేస్ట్.
ఓకే, కావాల్సిన పదార్థాలన్నీ చూసేసాం కదా. ఓకే, మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? స్వతంత్ర గారు, స్వతంత్ర అంటే స్వతంత్ర రాకముందు పెట్టారా పేరు?
చేస్తాను.
ఎలా పెట్టారు మీకు పేరు?
వచ్చిన తర్వాత పెట్టారు.
వచ్చిన తర్వాత పెట్టారు. అంటే ఆ రోజు ఆ టైంలో పుట్టారా ఏంటి మీరు?
కాదు, మధ్యలో ఆగస్టు 15th August నేను పుట్టిన తర్వాత ఆ పేరు పెట్టారన్నమాట.
ఓకే, అదే ఆగస్ట్ 15th రోజు పుట్టారు కాబట్టి స్వతంత్ర అని పేరు పెట్టారనమాట. ఓకే, మరి స్వతంత్ర గారు, మీరు ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్ని చూసేసాం కదా, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేస్తాను.
ఇదిగోండి, బౌల్ కావాలన్నారు కదా, బౌల్ ఇచ్చాను. ఫస్ట్ ఏం చేసుకోవాలి?
ఫస్ట్ సోయా,
మీ కోడల్ని అడగండి అమ్మా, ఇస్తుంది. మీరు అంత కష్టపడతారు ఎందుకు?
ఒక కప్పు సోయా.
సోయా, దీన్ని ఏం చేసుకున్నారు? పౌడర్ లాగా ఉంది
కాదండి, ఇది ఇట్లాగే ఉంటుంది పౌడర్,
సోయా, ఇలా సోయా
సోయా కీమా.
ఇలాగే ఉంటుంది.
కీమా. Okay okay, ఎంత తీసుకున్నారు?
మళ్ళీ దాని ఒక కప్ అండి.
1.
1 కప్.
దీంట్లో శనగపప్పు నానబెట్టుకొని దాన్ని పేస్ట్ చేసి ఇందులో మిక్స్ చేయాలన్నమాట.
ఓకే. శనగపప్పుని ఒక 1 అవర్ ముందు నానబెడితే సరిపోతుందా?
లేదండి, రాత్రి అంతా నానబెట్టాలి.
ఓకే. శనగపప్పుని నైట్ అంతా నానబెట్టినాక అది బాగా నానినాక, మెత్తగా నానినాక మనం గ్రైండ్ చేసుకోవాలి.
అది మెత్తగా నానాలి. పేస్ట్ గ్రైండ్ చేసుకో ఈ విధంగా వస్తుంది.
గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది కూడా 1 కప్ వేసుకోవాలా?
అవును మేడం.
మొత్తంగా వేసేయాలా? వేసేసేయండి. ఓకే. ఇప్పుడు సోయాకి ఈ శనగపప్పు సరైన కాంబినేషన్, ఇంకేమైనా తీసుకోవచ్చా?
లేదండి, ఇది పచ్చిమిర్చి పేస్ట్ తీసుకోవాలి.
ఈ రెండిటికి బాగుంటుందా?
ఈ రెండింటికి కాంబినేషన్ ఉంటుంది.
ఇప్పుడు ఈ శనగపప్పు బదులుగా పెసరపప్పు ఏమైనా తీసుకోవచ్చా?
ఇది అయితేనే దీనికి టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
టేస్ట్ ఉంటుంది. మీరు ఇది ఎక్కడ నేర్చుకున్నారమ్మా?
నేను ఓన్గానే చేసుకున్నాను.
ఓన్గానా?
ఇంట్లో ఉంటుందా, ఇంట్లో ఉండి ఓకే అలా నేనే చేసుకున్నాను.
ఓకే. ఆహా! వంటలంటే బాగా ఇంట్రెస్టా?
అవును.
మీ కోడలు హెల్ప్ చేస్తుందా లేదా?
చేస్తుంది.
మీ చేత అన్ని చేయించేటట్టుంది చూసారా? అసలు సారీ కూడా నలగకుండా అంత ధీమాగా కూర్చుంది అంటే మీ చేత కష్టపెట్టిస్తుంది కదా?
మా అత్తయ్య అన్నీ చేస్తుంది.
లేదు మేడం.
నేను టేస్ట్ చేసి చూస్తాను.
అదే నువ్వు టేస్ట్ చేసే వరకు నీ పని అన్నమాట.
ఆమె కూడా నేర్వాలి కదా మేడం.
అవును. ఓకే. నెక్స్ట్ టైం వేసుకోవాలి.
పచ్చిమిర్చి పేస్ట్
ఎంత వేసుకున్నారు?
2 స్పూన్స్.
2 స్పూన్స్.
అంటే దీనికి ఎక్కువ పడుతుంది, ఎక్కువ పడుతుంది.
సోయాకి కొంచెం ఎక్కువగా పడుతుంది.
కొంచెం ధనియాల పౌడర్.
నెక్స్ట్ ధనియాల పొడి ఎందుకమ్మా వేసుకోవాలి ఇక్కడ మనం?
ఇది తినేటప్పుడు దాన్ని టేస్ట్గా వస్తుంది ధనియాలు.
ఫ్లేవర్ కూడా? ఓకే. ఓకే. ఇంకా ధనియాలలాగా కూడా Okay.
ఇలా కూడా వేసుకోవచ్చు, కానీ పౌడర్ కూడా వేయచ్చు అండి.
Okay. Next
నువ్వుల అప్పడాల salt,
salt. Okay. సోయాలో కొంచెం శనగపిండి 1 కప్పు, అలానే కొంచెం పచ్చిమిర్చి పేస్టు, అలానే కొంచెం ధనియాల పౌడరు, సాల్ట్, తగినంత సాల్ట్ మొత్తంగా వేసేసి కలుపుకోవాలి.
ధనియా పౌడర్ అంత ముద్దలాగా చేసుకో.
చేసేసుకోండి. ఓకే అమ్మ, మీకు ఎంతమంది బాబు, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు బాబులు, ఒక పాప.
ఓకే. ఇద్దరు బాబులు, ఒక పాప.
ఒక పాప అయిపోయినాయి.
అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయా? మనవలు ఉంటున్నారా ఇప్పుడు మీతో?
మన్మలు మన్మరాలు అందరూ మాతోనే ఉన్నారు.
ఓ, కలిసే ఉంటారనమాట. ఓకే. ఫుల్గా అంటే టైం దొరకదేమో మనవరాలతో మనవలతో ఆడుకునేందుకు.
అవును, డైలీ పొద్దున్న దాకా వాళ్ళ వెంబడే.
తిరుగుతూ ఉంటారు, ఎక్సర్సైజ్ అయిపోతూ ఉంటుంది అనమాట మీకు బాగా.
అవును,
ఓకే. మధ్యాహ్నం రెస్ట్ ఏమైనా తీసుకుంటారా ఇంకా పిల్లలతోనే అలా?
పిల్లలు పండుకున్నప్పుడు నాకు రెస్ట్.
ఓకే. అంటే ఇలాంటి కోడళ్ళంతా హ్యాపీగా అలా కూర్చుంటారు, మీ చేత పిల్లల పని కూడా చేయిస్తున్నారా?
లేదు లేదు.
మాలాంటి అత్తయ్య ఉంటే ఎవరికైనా రెస్టే.
అంతేనా? సో చూసారా, బాగా చేయించుకుంటున్నావా అర్థమవుతుంది నాకైతే.
అందరికి అదృష్టం ఉండదు కదా.
రైట్, అది మాత్రం నిజమే. ఎంత కామ్ కదా అత్తయ్య.
ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తారు. ఒక బాబు, చిన్న బాబు ఇంట్లోనే ఉంటాడు.
ఇంట్లో ఉంటాడు. ఆ బాబుతో ఇంకా సరిపోతుంది అనమాట మీకు.
సరే.
మరి వంట కూడా మీరే చేస్తారా?
మధ్యాహ్నం పొద్దున్నే మా బాబు ఆఫీస్కి వెళ్ళే వరకే అయిపోతుంది వంట.
అయిపోతుంది. మీరే చేస్తారా వంట?
8 o'clock వరకు అయిపోతుంది. టిఫిన్కు నేను చేస్తా, తర్వాత మిగిలిన వంట ఉంటే మా కోడలు చేస్తా.
కోడలు చేస్తుంది.
మా బాబుకు టిఫిన్కి వండేస్తాను.
ఓకే. వంట ఆ టైంకి లేవదేమో, అందుకే మీరు టిఫిన్ చేసి పంపిస్తున్నారు కదా! నిజం చెప్పండి.
లేచినా బాబు టాయిలెట్ ఇక ఆయనది ఉంటుంది కొంచెం అట్లా.
ఓహో! ఓకే. బాబు పని ఉంటుంది కదా! ఓకే. ఓకే.
మంచి సపోర్ట్ కూడాను.
ఆయన గ్రైప్ వాటర్ తాగిపియాలి, మందులు.
ఓకే ఓకే, చిన్నపిల్లలు అవును, 6 మంత్స్ బాబు కాబట్టి పని చాలా ఎక్కువ ఉంటుంది, మీరు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట.
చిన్నగా ఉన్నాడు బాబు, 6 మంత్స్ అంతే. ఎక్కువగా ఉంటుంది.
ఓకే, మొత్తంగా ఇలా మిక్స్ చేసేసుకున్నాము.
అవునండి. ఇది ఇలాగా చేయాలి, అక్కడ ఎండబెట్టాలన్నమాట.
ఓకే, ఎండ్లో పెట్టుకోవాలి. ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. మరి రెండు రెసిపీ ఏంటి పరిచయం చేస్తున్నారు?
అవును. శనగపప్పు నువ్వులు అప్పడాలు.
శనగపప్పు నువ్వుల అప్పడాలు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేసేయండి.
అప్పడాలు. శనగపప్పు పౌడరు, పుట్నాల పౌడరు, నువ్వులు, చిల్లీ పేస్ట్, తగినంత ఉప్పు.
సో చూసారు కదా, కావాల్సిన పదార్థాలన్నీ చూసేసాం. ఇప్పుడు ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఏం చేసుకోవాలమ్మా?
పుట్నాల పప్పు పౌడర్
పుట్నాల పప్పు పౌడర్ ఎంత వేస్తున్నారు?
ఒక కప్పు, ఒక కప్పు శనగపిండి పౌడర్, ఇది కూడా పౌడర్ సేమ్.
ఓకే, శనగపిండి పౌడరు, పుట్నాల పప్పు పౌడరు రెండు సేమ్ క్వాంటిటీలోనా? ఓకే,
ఇది తగినంత చిన్న.
ఇది ఎక్కడ నేర్చుకున్నారు?
ఇది కూడా నేనే ఆలోచన చేసి.
ఓనా? ఓ, మీకు వంటలు బాగా ఇంట్రెస్ట్లా ఉంది కదా.
నువ్వులు.
నువ్వులు ఎక్కువ పడతాయా?
అవును.
ఓకే, ఇవి అప్పడాల్లాగా అన్నాం కాబట్టి నువ్వులు ఎంత ఉంటే అంత బాగుంటుంది అనమాట.
అప్పడాల ఎక్కువ బాగుంది.
ఓకే, పుట్నాల పప్పు అలానే శనగపప్పు, అందులోనే నువ్వులు, కొంచెం పచ్చిమిర్చి పేస్ట్.
శనగపప్పు పౌడర్ పేస్ట్.
ఓకే, ఇలా అప్పడాలన్నిటికీ పచ్చిమిర్చి పేస్టే బాగుంటుందమ్మా, లేకుంటే కారం పౌడర్ వేస్తే బాగోదా?
అవునా మేడం, బాగోదు.
చిల్లీ పౌడర్ బాగు.
రెడ్ అది నూనెలా డీప్ ఫ్రై చేసినప్పుడు అది మాడిపోతుంది, నల్లగా అయిపోతుంది అది.
ఓకే, అందుకే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఓకే ఓకే, ఇది కూడా ఒక చిట్కాలాగే యూజ్ అవుతుంది. చాలామంది తెలియక అలా కూడా వేస్తూ ఉంటారు కదా.
అలా వేస్తారు. నూనెలో డీప్ ఫ్రై చేసేసరికి నల్లబడిపోతుంది అది
ఓకే ఓకే, తగినంత సాల్ట్. నెక్స్ట్ ధనియాల పౌడర్ వేసేసేయండి కొంచెం.
కొంచెం.
ఓకే, మొత్తంగా మిక్స్ చేసుకోవాలి.
అవును.
అమ్మ, మీకు చిట్కాలు బాగా తెలిసి ఉంటాయి కదా అప్పట్లో. ఇవన్నీ ఓన్గా క్రియేట్ చేసి మాకు నేర్పిస్తున్నారు అంటే మీకు చిట్కాలు కూడా బాగా తెలిసి ఉంటాయి. చెప్తారా మరి?
బ్లాక్ టీలో నిమ్మరసం పిండుకొని తాగాలి. అది ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి.
ఓకే ఓకే, బ్లాక్ టీ అంటే మనం పాలు లేకుండా చేసుకునే టీలో అందులో నిమ్మరసం వేసుకొని పొద్దున్నే మనం తీసుకున్నట్లయితే గ్యాస్.
పాలు లేకుండా నిమ్మరసం వేసుకొని తాగాలి. ఉదయాన్నే పడిగడుపున తాగాలి.
ఓకే ఓకే, మార్నింగ్ తీసుకున్నట్లయితే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి తప్పించుకోవచ్చు.
రాదు, తప్పించు.
ఓకే, బాగుందమ్మా. ఇంకా ఆ బ్యూటీకి సంబంధించి ఏమైనా చిట్కాలు తెలుసా మీకు?
తెలియదు.
తెలీదా? సరే, మీ కోడలు మీకు నేర్పించలేదా? చూడు ఎంత చక్కగా రెడీ అయ్యి కూర్చుందో.
అవన్నీ.
ఒక టిప్ కూడా నువ్వు చెప్పు ఇప్పుడు. టిప్పు నీకు తెలిస్తే కదా చాలా, చెప్పు.
ఓకే. యాక్చువల్లీ నేను హెయిర్ గురించి ఒక టిప్ చెప్తాను.
చెప్పు.
మందార పూలుంటాయి కదా! దాన్ని ఆయిల్‌లో బాగా మసలపెట్టి ఒక 2 డేస్ దాకా నాననివ్వాలి. ఆయిల్‌లోనే నాననివ్వాలి.
ఆయిల్లోనే. ఓకే.
తర్వాత ఫిల్టర్ చేసి హెయిర్‌కి పెట్టుకోవాలి.
ఓ, డైలీ ఆయిల్ మనం ఎలా అప్లై చేస్తామో అలా.
హ్మ్. అప్లై అలా. హెయిర్ అనేది గట్టిగా ఉంటుంది.
What
ఊడిపోదు.
ఓకే, బాగుంది.
హెయిర్ ఫాల్ అనేది తక్కువైపోతుంది.
మందార పువ్వులు అంటే ముద్ద మందార ఉంటాయి, రెక్క మందార ఉంటాయి కదా, ఏ మందార?
ముద్ద మందారం. రెడ్ కలర్ ఉన్న ముద్ద మందారం.
ముద్ద మందారం, అది రెడ్ కలర్లోనే ఉండాలి.
హ్మ్.
మిగతా కలర్స్ అన్నీ చాలా ఉంటాయి కానీ అవి తీసుకోకూడదు.
లేదు. లేదు.
ఓకే, ముద్ద మందారం రెడ్ కలర్లో ఉండే మందార పువ్వుల్ని తీసేసుకొని అవి బాగా ఎండబెట్టిన తర్వాత ఆయిల్లో బాగా మరిగించి ఒక బాటిల్లో మనం స్టోర్ చేసుకొని ప్రతిరోజు కనుక మన హెడ్కి అప్లై చేసుకుంటే జుట్టు అనేది బ్లాక్గా ఉంటుంది, రాలిపోవడం అనేది తగ్గుతుంది, కుదుళ్ళు కాడ గట్టి పడతాయి అన్నమాట.
నాలాగా అవుతుందన్నమాట హెయిర్.
ఇది ఎంత పెద్ద జుట్టు ఉందో చూపించు. అబ్బా, నిజంగానే చిట్కా ఫాలో అవుతుందని మనకు అర్థం అవుతుంది. బాగుంది, అంతేనా? ఓకే, ఇప్పుడు ఇందులోనే వేసుకోవాలా?
వాటర్ కొంచెం వాటర్ వేసుకొని ముద్దలా చేసుకోవాలి.
ఓకే, ఇందులో ఏమైనా ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఓకే, సరిపోతా?
చాలు.
అంటే చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలా?
చపాతి ముద్దలాగా చపాతి చిన్న చిన్న ఉండలుగా చేసి చిన్న చిన్నగా అప్పడాలుగా చేసేవాళ్ళు.
ఓకే. ఒకవేళ వాటర్ కొంచెం ఎక్కువైపోయింది అనుకోండి, ఇంకేదైనా పిండి వేసుకోవచ్చు ఇందులో?
కొంచెం ఇదే పిండి వేసుకోవాలి, శనగపిండి వేసుకోవాలి, శనగపిండి వేసుకోవచ్చు,
శనగపిండా లేకుంటే పుట్నాల పప్పు పిండి శనగపిండి. ఓకే, మనం ఇక్కడ శనగపిండి కొంచెం ఎక్కువే వేసుకున్నాం, పుట్నాల పప్పు దానికి కొంచెం తక్కువగానే వేసుకున్నాం క్వాంటిటీ. ఓకే, ఈ రెండు కాంబినేషన్ బాగుంటుందమ్మా. ఈ పుట్నాల పప్పును మనం అవాయిడ్ చేసినా సరిపోతుందా? వేసుకోకపోయినా పర్వాలేదా?
వేసుకోవచ్చు.
వేసుకోకపోయినా పర్వాలేదా? ఓన్లీ శనగపిండి
టేస్ట్ గురించి అని పుట్నాల పప్పు వేసినానట.
పుట్నాల పప్పు వేసుకో.
ఈ శనగపిండి ఊరికే చాలామంది వాడుతూనే ఉంటారు.
ఓకే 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 ఓకే, రెగ్యులర్గా.
అయితే పుట్నాల పప్పు ఎక్కువ వాడరు. నేను ఇది ఓన్గా పిల్లలకి, ఇది కొంచెం తీయగా ఉంటుంది పిల్లలకు అని, పెద్దలకైనా పిల్లలకైనా కొంచెం పుట్నాల పప్పు కలపొచ్చు అని.
అవునవును, ఓన్గా క్రియేట్ చేశారు. బాగుంటుంది. నైస్.
ఇది
ఓకే ఓకే, మంచి ఐడియా.
శనగపిండివి చాలా ఐటమ్స్లు చేసుకుంటారు చాలామంది.
అవునవును, శనగపిండితో చాలా ఐటమ్స్ చేస్తుంటారు, చేయరు.
పుట్నాల పప్పు తక్కువ, ఎవ్వరు చాలా చెయ్యరు.
ఇవి మనకి 1 or 2 డేస్లో ఆరిపోతాయా?
వన్ డే పడుతుంది, One day పడుతుంది.
1 day.
కొంచెం సన్నగా చేసుకుంటే, మందంగా చేసుకుంటే 2 డేస్ పడుతుంది.
ఓకే ఓకే, nice.
కొంచెం సేపు నానితే ఇదే జిగురులాగా వస్తుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు ముందు రెడీ చేసుకున్న ఈ మిశ్రమము సోయా తర్వాత ఇందులో ఇంకేం మిక్స్ చేసాం?
ధనియా, శనగపప్పు పేస్ట్ పేస్ట్ పేస్ట్
శనగపప్పు పేస్ట్. ఓకే, సోయా శనగపప్పు మిశ్రమము ఇప్పుడు మనం రెడీ చేసుకున్న అది రెండు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఎండలో మనం చక్కగా ఆరబెట్టేసుకుని వడియాల్లాగా అప్పడాలాగా వేయించేసుకోవాలి, పెట్టేసుకోవాలి, అంతే కదా?
చేయించుకో. అవును, వెళ్దాం.
ఓకే, మరి వెళ్దామమ్మా. సో లోపల మనం రెడీ చేసుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని, ఇప్పుడు చక్కగా ఎండలో ఆరబెట్టేసుకోవాలి.
అదే ఇక్కడ ఆరబెట్టుకున్నాం.
ఓకే అమ్మా, ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తారా?
ఫస్ట్ నీళ్ళు తీసుకోవాలి, కొంచెం వాటర్ తీసుకొని ముద్దలా చేసుకోవాలి.
ముద్దలాగా చుట్టేసుకోవాలి.
ముద్దలాగా చూసుకొని అంతే.
ఇంత లావుగా ఉండాలమ్మా? అంటే ఎక్కువ రోజులు ఆరాలేమో.
కొంచెం ఆరుతాయి, 2-3 డేస్లో ఆరుతుంది అన్నమాట.
ఓకే, ఆరిపోతాయి. ఓకే, ఇక్కడ పెట్టి కూడా ఇలా అనొచ్చు కదా, ఇగోండి ఇలా అంటే సరిపోతుందా?
కొంచెం ఇలా చేసుకో, ఇట్లా అంటే సరిపోతుంది.
ఓకే ఓకే, మరి ఇవి ఎలా తయారు చేయాలి?
ఎక్కువ పలచగా చేయొద్దు, ఇవి కొంచెం ఇట్లా అవి పేపర్లో పెట్టి రౌండ్గా రౌండ్ షేప్లో చేసుకోవాలి.
ఇవి
appadalu కదా,
అవి నేను చూపిస్తాను.
ఓకే, నీకు తెలుసు కదా, చూపించు. ఓకే అమ్మా, మీరు పెడుతూ ఉండండి. మీ కోడలు గారు కూడా ఏదో చేస్తున్నారు, చూస్తున్నారు.
appadalu
<laughs> ఓకే, బాగా వస్తున్నాయి.
ఆ! అత్తయ్య నేర్పించింది.
ఓకే, మనకి గ్లాస్తో ప్రెస్ చేసుకోవడం వల్ల ఇలా మొత్తం
ప్రెస్ చేసుకోవడం వల్ల కొంచెం
అలా రౌండ్.
షేప్ అనేది వస్తుంది.
సన్నగా వస్తుంది, సన్న షేప్ కూడా వస్తుంది.
ఆయిల్ అనేది ప్రతిదానికి పూస్తూ ఉండాలా?
ఆహా!
ఆయిల్ పూస్తేనే మంచిగొస్తది.
ఓకే, అలా వేసి పైన ఒక కవర్ వేసి గ్లాస్తో మనం చక్కగా ప్రెస్ చేసుకోవాలి. ఓకే.
తొందరగా ఆరుతాయి.
ఓకే, ఇలా అమ్మ సంవత్సరానికి ఎన్ని రకాల vadiyalu రెడీ చేస్తుంటారు? ఇయర్ మొత్తం కావాల్సిన 2-3 అంతేనా?
2, 3 చేస్తాం. ఆ!
ఆహా, ఎలాంటి వెరైటీస్?
చాలా చాలా చేయాలి కదా!
ఆహా,
ఓ 2 డబ్బాలు అట్లా నింపి పెట్టాలి.
డబ్బాలు చేయాలి. ఇవి చేస్తూ ఉంటారా మాకు నేర్పించినవి? ఇవి మీరు సొంతంగా కనిపెట్టారు కదా, ఇవి కూడా రెడీ చేస్తూ ఉంటారా?
చేస్తాం. ఆ! చేస్తాం. చేస్తాం. చేస్తాం.
ఓకే.
వేరే బియ్యం ఉడకబెట్టి అందులో ఓమా వేసి తినే సోడా ఉంటుంది, అవి వేసి చాలా రోజులు ఉంటాయి. అవి ఎక్కువ ఎక్కువ తింటారు అన్నమాట.
ఓకే ఓకే.
ఇందులో డబ్బాలు డబ్బాలు నింపి పెట్టవలసి వస్తుంది.
బియ్యం పిండితో చేసుకునేవా అవి? బియ్యం పిండితోనే.
బియ్యం పిండితో ఓమా వేయాలి అందులో.
ఓకే ఓకే. వామ వేసుకోవాలి.
ఓమా సోడా సోడా వేసి చేయాలి.
సోడా. సోడా ఎందుకు వేసుకోవాలి?
అవి కొంచెం వైట్గా వస్తాయి అన్నమాట.
ఓహో, కలర్ బాగుంటాయి.
ఓమా వేస్తే కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది. అందులో సోడా వేస్తే ఆ కలర్ను కొట్టేస్తారు అన్నమాట, వైట్ వస్తుంది.
ఓకే. నైస్. ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసేసుకోవాలి.
కొంచెం కొంచెం కారం కూడా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది ఓమా వేస్తే.
ఆహా, ఓకే ఓకే.
మళ్ళీ ఆలుగడ్డ చిప్స్ కూడా చేస్తాను.
ఆలుగడ్డ చిప్స్ కూడా రెడీ చేసుకుంటారన్నమాట.
రెడీ చేసి పెడతాం అన్నమాట.
ఇలా ఇయర్కి ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసేసుకుంటారు. ఓకే, ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవాలా? అన్ని పెట్టేసుకోవాలి.
అవును, అన్నీ పెట్టేసుకోవాలి.
ఓకే, ఇవి ఎన్ని రోజుల పాటు ఆరాలమ్మా ఇవైతే?
2 డేస్ ఆరాలి. ఇప్పుడు ఎండాకాలం కనుక 2 డేస్ ఎండిపోతాయి.
2 డేస్ ఆరిపోవాలి.
ఎండ బాగున్నాయి కదా, ఏం టాలీ చేసుకొని తీసుకొని బాక్స్లో పెట్టేసుకోవాలి.
ఆరినాక మళ్ళీ టర్న్ చేసుకోవాలా? అవసరం లేదనమాట, బాక్స్లో పెట్టేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనకి ఇవి కూడా 2 డేస్ ఆరాలి, ఇవి కూడా 2 డేస్ ఆరాలి.
మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు డీప్ ఫ్రై చేసి 2 డేస్ ఆరాలి.
ఓకే, సో చూస్తున్నారా మొత్తంగా ఇవి మొత్తం ఎండల్లో బాగా ఆరిపోయినాక ఎలా రెడీ అవుతుందో అనేది మనకి లోపల ఉంది.
ఎప్పుడు అవసరం ఉంటే
అవి ఎలా ఉంటాయని ఒకసారి చూసేసి దాన్ని వేయించేసుకుని మనం ఎలా ఉంటాయో టేస్ట్ కూడా నేను చూసి చెప్పేస్తాను.
టేస్ట్
అమ్మ లోపల రెడీగా ఉన్నాయి కదా, వెళ్దామా అమ్మ?
రెడీగా ఉన్నాయి. వెళ్ళి
ఓకే, రండి వెళ్దాం. ఇలా పట్టుకోండి.
పుట్నాల పప్పు appadalu ఎండబెట్టిన 2 డేస్ ఎండబెట్టిన తర్వాత ఇలా అవుతున్నాయంట నువ్వులు appadalu చేసుకుని
ఓకే, పుట్నాల పప్పు appadalu మనం చక్కగా మిశ్రమాన్ని రెడీ చేసుకుని ఎండలో పెట్టుకున్నాం కదా, అవి 2 డేస్ ఆరినాక ఈ విధంగా రెడీ అవుతాయి అన్నమాట.
ఈ విధంగా అవుతాయి.
ఓకే, ఇవి
ఇవి సోయా బడీలు, సోయా ధనియా బడీలు ఇవి కూడా 2 డేస్
సోయా బడీలు. ఓకే, ధనియాలు మన ఇందులో ధనియాలు కనిపిస్తున్నాయి, తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకున్నారు. ఓకే, మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇవి వేస్తే కొంచెం టేస్ట్గా వస్తుందని ధనియాలు కూడా వేసాము.
బాగుంది. ఓకే, రెండు కూడా రెడీగా ఉన్నాయి.
తినడానికి బాగుంటాయి తినేటప్పుడు.
నైస్. ఓకే, మరి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి పెట్టేద్దామా ఆయిల్?
పెట్టేద్దాం.
ఓకే, పెట్టేసేయండి. ఆయిల్ వేసేసేయండి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్.
వేసేసేయండి.
ఓకే. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది.
అవును.
ఈలోగా మీ కోడలితో కాసేపు మాట్లాడదాం. లేకపోతే ఇంకా నన్నేసుకుంటుంది తర్వాత. మా అత్తమ్మతోని అంత మాట్లాడావు, నన్నసలు మాట్లాడనీయలేదు.
నన్ను
నేను చక్కగా రెడీ అయ్యాను కదా! మీ వైపు చూసాను మరి మరీ మరీ అంటుంది.
అవును.
ఓకే. మరి చెప్తావా? ఏం చెప్తావు మా కోసం ఇవాళ ఏం ప్రిపేర్ అయ్యావు?
ఇవాళ మీకోసం ఒక డైలాగ్ చెప్తాను.
డైలాగా? ఓకే. చెప్పేసేయ్.
ఇది సరైనోడి నుంచి డైలాగ్.
హ్మ్.
ఎమ్మెల్యే చెప్తుంది.
హ్మ్.
తాట తీస్తా కొడుక, పోర్ల కాలేజ్ పక్కన బార్ ఓపెన్ చేసినవేంది బద్మాష్, బగాయించుడా బిడ్డ. నీకోడ హెల్ప్ చేస్తుండంటగా గా సన్నాసి గానికి చెప్పు, గంటల దుకాన్ బంద్ చేయకపోతే స్టేషన్లో పడేసి ఇరగ్గొట్టించి మరి కారం పొడి కురిపిస్తారోయ్. అరే మలేషనా, గిడ చిన్న కథ నడుస్తున్నది, క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతుండ్రు. గా ముచ్చటందో తీర్చి జల్దొస్తా సరేనా?
వావ్! చాలా బావుంది. అమ్మో! ఈ విధంగా భయపెడుతున్నావు కదా అత్తమ్మని, నాకు అర్థమైంది. అంతే కదా!
హ్మ్.
మీ వారిని కూడా ఇలానే భయపెడుతూ ఉంటావా?
మా వారికే నేను భయపడాలి.
అవునా? లేదు, నాకలా అనిపించట్లేదు.
ఆ!
లేదు లేదు, ఆయన ఒక్క లుక్ ఇస్తే
అమ్మో!
ఆ!
అయిపోయింది, ఇంకా భయపడాల్సి.
అయిపోయింది. అవునా? అంతేనా అమ్మా? అంత అంటే అంత కోపమా ఆయనకి?
ఆ! ఆహా!
అలా ఏం కాదు,
హ్మ్.
కోపం కాదు.
అంటే కోపమొచ్చే పనులు నువ్వు చేస్తావనమాట.
అప్పుడప్పుడు చేయాలి కదా, ఎప్పుడు సైలెంట్ ఉంటే ఏముంటుంది.
అవును. కోపం రప్పించాలా, ఆయన కళ్ళల్లో కోపం చూడాలి, కంట్రోల్ అవ్వాలి నువ్వే.
అవును. ఆ!
అంతేనా? ఓకే మరి. ఇంకేమైనా చెప్తావా మా కోసం? డైలాగ్ అయితే అదరగొట్టేసావు.
మీకోసం ఒక్కటి చెప్తా, నువ్వు ఇవాళ చాలా అందంగా ఉన్నావు.
చెప్పు. నిజమా చెప్తున్నావా? ఇప్పుడు నీ కోసం చెప్పాలా అని చెప్తున్నావా?
నిజం చెప్తున్నా.
చెప్పు ఒకసారి.
లేదు లేదు, నిజంగా చెప్తున్నా, ఇవాళ చాలా క్యూట్గా బాగున్నావు.
Thank you. Thank you so much. ఇంకా ఎలా ఉందయితే అత్తయ్య ఇంట్లో బావుందా? అమ్మాళ్ళ ఇంట్లో బావుందా?
నాకు రెండు సేమే, అమ్మ వాళ్ళ ఇంట్లో మమ్మీ,
అక్కడ కష్టపడక్కర్లేదు, ఇక్కడ కష్టపడక్కర్లేదు.
ఇక్కడ కష్టపడక్కర్లేదు.
ఇక్కడ అత్తయ్య, అత్తయ్య చేస్తుంది.
అక్కడ అమ్మ చేస్తుంది, ఇక్కడ అత్తమ్మ చేస్తుంది. ఇంకెందుకు ఎక్కడున్నా ఒకటే అంటావు.
ఫుల్ హ్యాపీసే.
అంతేనా? మీరు కూడా భయపడ
అత్తవారింట్లో అత్త, భర్త ఆమెకు సంతోషపెట్టాలి.
హ్మ్. ఓహో!
సంతోషపెడితేనే ఆమె సంతోషంగా ఉంటుంది.
ఉంటే మనం సంతోషంగా ఉంటాం.
తల్లి, తండ్రి ఆ జ్ఞాపకం రారు.
ఓకే. ఓకే. అలానే మీరు చూసుకుంటున్నారు. అందుకే అక్కడున్న ఒకటే, ఇక్కడున్న ఒకటే అని చెప్తుంది అంత హ్యాపీగా.
అలా.
ఓకే అమ్మ. ఆయిల్ హీట్ అయింది కదా!
ఎంతైనా తల్లిగారింటికి మళ్ళీ భారం కావద్దు.
అవును.
అత్తవారింట్లో ఎట్లా ఉన్నా అడ్జస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అత్తతో, భర్తతో, మరుదులతో ఎవరు అయితే
హుహు. ఓకే. ఇలా మంచి మాటలు ప్రతిరోజు చెప్తూ ఉంటారా ఆమెకి?
మళ్ళీ తల్లిదండ్రులకు భారం కావద్దు. వాళ్ళు ఎంతో కష్టపడి అమ్మాయిని ఒక ఇంటికి ఇస్తారు కదా!
హ్మ్. అవును. అవును. అలా బాధ పెట్టకూడదు.
అది వాళ్ళను కూడా బాగా
అందరు అత్తమ్మలు మీలా ఉంటే అసలు ఎంత చక్కగా ఉంది గదా!
కోడళ్ళందరూ నాలా తయారవుతారు.
<laughs> ఏ ఇప్పుడు పెళ్లయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
1 ఇయర్.
1 ఇయర్ అవుతుంది.
1 ఇయరే అయింది.
అందుకే ఇలా ఉన్నావు. ఇంకొక 5 సంవత్సరాలు పోతే మళ్ళీ వస్తాం. అప్పుడు ఈ మాత్రం ఉంటావేమో.
ఏం లేదు.
ఎందుకు అత్తయ్య మేపుతూనే ఉంటారు కదా ఇంకా. అంతేనా? ఓకే. తర్వాత మాత్రం ఇప్పుడు 1 ఇయర్ అయింది కాబట్టి మీరు వంట చేస్తున్నారు. తర్వాత మాత్రం తనకే చెప్పండి.
ఆ! తనకే చేస్తాను.
ఓకే.
పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఆమెనే
నేర్చుకోవాలి కదా నేను కూడా.
తనకే ఇగో చెప్తున్నారు.
నేను ఆ సంసారం ఆమెకు అప్పజెప్పేసి ఆ భారము నేను కూర్చొని విశ్రాంతి తీసుకు.
అవును. మీరు విశ్రాంతి తీసుకోండి. రైట్. బావుంది చక్కగా. ఆయిల్ హీట్ అయింది కదా!
హ్మ్.
మరి వేయించేసుకుందామా?
నువ్వు తీస్తావా? అత్తమ్మ వేస్తూ ఉంటుంది,
నేను తీస్తా.
లేకుంటే అత్తయ్య నువ్వు వేసేస్తే అత్తయ్య తీస్తారు.
ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ చేస్తుంటా అప్పుడప్పుడు.
అవునులే, అది కూడా చెయ్యకపోతే ఇంకా చేతికి కూడా పని ఉండదేమో నీకు.
మళ్ళీ లావైపోతా కదా!
అవును, ఈ పనితో ఎంత తగ్గిపోతున్నావో తెలుసా నువ్వు?
అన్ని క్యాలరీస్.
అసలు ఆ వంట రూమ్ ఎక్కడుందో తెలుసా? వెళ్తావా ఒకసారైనా వంట రూమ్కి?
వెళ్తా మరీ అంతగా.
<chuckles> ఓకే, మీ వారు హెల్ప్ చేస్తూ ఉంటారేమో నీకు బాగా?
ఆ! చేస్తుంటా.
చేస్తూ ఉంటారా?
ప్రతి దానికి సపోర్ట్ చేస్తుంటారు అతను.
హుహు. ఇంకా ఎలా ఉంటారు మీ ఆడపడుచులు, ఎలా ఉంటారు?
మేమైతే సిస్టర్స్ లాగానే ఉంటాం.
హుహు.
నేను మా ఆడపడుచు సిస్టర్స్ లాగానే.
నాకు ఒక్కతే ఆడపిల్ల అని ఇద్దరు అక్క చెల్లెళ్ళలాగా ఉండాలని చెప్పాను.
హుహు. ఓకే, అలానే ఉంటున్నారా?
అవును.
ఓకే. ఓకే, వేయించేసుకున్నాం కదా, ఇది అయిపోయింది కదా, ఇవి కూడా ఇచ్చానా మరి?
అవును.
హ్మ్.
ఇంకోటి చాలా లావుగానే వచ్చాయి కదా మనకి.
హ్మ్.
ఓకే.
కొంచెం మందంగా ఉంటే బాగా.
హ్మ్. ఓకే,
అక్కడ ఉంది ఇంకో ప్లేట్. ఆ ప్లేట్.
ఇవి కూడా త్వరగానే వేగిపోతున్నాయి.
అవును. ఎండిపోయిన వస్తువు కదా, తొందరగానే వేగుతాయి.
హ్మ్.
ఒకవేళ మా పచ్చివి అయితే లేటుగా అవుతుంది అన్నమాట.
ఓకే.
అప్పటికప్పుడే మనం పచ్చి వేస్తాం కదా, అది లేటుగా అవుతుంది.
హుహు. ఓకే.
ఇవి ఎండిపోయిన తర్వాత తొందరగా అయిపోతుంది.
ఓకే, మీకు ఇంకా టైం ఉంటే అరిసెలు అలాంటివి కూడా వంటలన్నీ చేస్తూ ఉంటారమ్మా?
అవును, ఇక పండగలు వస్తే చెయ్యాలి.
చేస్తుంటారా? ఆహా! చేస్తూ ఉంటారు. సమ్మర్ వస్తే ఇలా వడియాలతో అయిపోతుంది, పండుగలు వస్తే ఇంకా.
అయిపోతుంది. సమ్మర్లో ఇంకా biyyam vadiyalu, ఆలుగడ్డ చిప్స్ అవి పెట్టి ఉంచుతామన్నమాట.
హుహు. హుహు. ఓకే. ఓ ఓకే, రెండు కూడా రెడీగా ఉన్నాయి.
పుట్నాల పప్పు నువ్వులు appadalu టేస్ట్ చేసి చూడండి.
ఓకే, అది
ఇది సోయా ధనియా బడీలు,
ఓకే, పుట్నాల పప్పు vadiyalu, సోయా ధని vadiyalu రెండు కూడా రెడీగా ఉన్నాయి నా చేతుల్లో టేస్ట్కి.
ఇవి కూడా టేస్ట్ చేసి చూడండి.
సో ఇప్పుడే పుట్నాల నువ్వుల appadalu నా చేతుల్లో టేస్ట్కి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడే మీకోసం వేడి వేడిగా టేస్ట్ చేసి చెప్పేస్తా ఎలా ఉందో. చాలా బాగుంది. అప్పుడు వాళ్ళు ఏది కొత్తగా ట్రై చేసినా సరే టేస్ట్ వచ్చేస్తుంది, ఎందుకంటే వాళ్ళకి కాంబినేషన్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇందులో పుట్నాల్లో శనగపప్పు ఫ్లేవర్ని ఎక్కువగా డామినేట్ చేయకుండా పుట్నాలు కూడా వేశారు కాబట్టి ఆ రెండు కాంబినేషన్ చాలా చక్కగా ఉంది. అందులో నువ్వులు కూడా ఎక్కువగా వేసుకున్నారు కదా, అది కూడా చాలా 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 టేస్టీగా ఉన్నాయండి. తింటుంటే అప్పడాల్లాగా అనిపించట్లేదు, మనకి చెక్కలు అలా తయారు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ లుక్లానే వచ్చేసింది.
నువ్వుల చెక్కలాగా
చాలా బాగుంది. ఒకసారి ఇది కూడా టేస్ట్ చేసేద్దాం.
సోయా
సో ఓకే, సోయాలోనే మనకి శనగపప్పు పేస్ట్ కూడా వేసుకున్నారు కదా, ఇది ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం.
బాగా లోపల వరకు ఉడికింది కూడాను. సో చూసారా, ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మనం శనగపప్పు వడలు మామూలుగా రెగ్యులర్గా వేసుకుంటాం కదా, అది ఇంట్లో అందరికీ తెలిసిందే. కాకపోతే అదేంటంటే ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు వేసుకుంటాము. కానీ ఇలాంటివి ఏంటంటే ఇయర్ మొత్తం కూడా మనం ఎంజాయ్ చేయొచ్చండి. సోయా కూడా హెల్త్కి చాలా మంచిది. అందులోని ఈ శనగపిండి మనం చక్కగా వేసి మిక్స్ చేసుకున్నాం కాబట్టి, ఈ ధనియాలు కూడా పైన వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇది ఏ టైంలోనే తీసుకోవచ్చు. అలానే మనం చక్కగా ఈ పప్పుతో తిన్నా చాలా బాగుంటుంది, రైస్ రసంలో తిన్నా బాగుంటుంది, అలానే పెరుగన్నంతో తిన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో స్పైసీ కూడా ఉంది, పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, చాలా చక్కగా ఉందండి ఫ్లేవర్ అంతా. మరి మీరు కూడా ఇంట్లో వెంటనే ట్రై చేసి చూడండి. అమ్మా, రెండు రెసిపీస్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఎవరమ్మా బాబు?
మా పెద్ద బాబు బాబు, మా పెద్ద కొడుకు కొడుకు, ఈయన చిన్న కొడుకు కొడుకు.
పెద్ద బాబు బాబు. ఓకే, నైస్. నా 6 months అన్నారు కదా, ఏం పేరు?
అవును.
దేవాంష్.
సాయి
దేవాంష్. ఓకే, ఏంటంటే తనలాగే చక్కగా కామ్గా కనిపిస్తున్నాడు.
దేవాంశ.
మరి ఎంత అల్లరో తెలియదు, చాలా ముద్దుగా.
అవును. అల్లరి ఏం లేదు,
అల్లరి లేదా? చాలా కామ్గా ఉన్నాడు.
సైలెంట్ ఉన్నా వైలెంట్.
సైలెంట్గా ఉంటుంది.
అవునా, ఇప్పుడే డిసైడ్ అయిపోయావు నువ్వు. ఓకే, నీ పేరు నాన్న?
Iron.
నీర్ ఈరన్.
ఈరన్ జి ఈరన్
ఓకే, ఈరన్ జీ. ఏ క్లాస్ చదువుతున్నావు?
Second.
Second class చదువుతున్నావా? Okay, Nice.
Second class.
Okay అమ్మా, మరి ఈరోజు మా కోసం ఇంత మంచి రెసిపీస్ పరిచయం చేసినందుకు మీకు గీతాకృష్ణ శారీస్ తరపు నుంచి ఈ అద్భుతమైన గిఫ్ట్ వచ్చారు. చక్కగా గీతాకృష్ణ శారీస్ వారు పనామ్ అండ్ కొత్తపేటలో కూడా వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. బాబుకి కిడ్స్ వేర్ ఉంది, అలానే మీ కోడలికి మీ కూతురికి శారీస్, కుర్తీస్, చుడీదార్స్ అన్నీ కూడా ఉన్నాయమ్మా.
ఆహా.
వెళ్ళి షాపింగ్ చేసుకోండి.
సరే సరే, thanks,
Thank you so much అమ్మా.
Thank you.
thank you.
Thank you. So చూసారు కదండి, ఈరోజు మనకు స్వతంత్ర గారు పరిచయం చేసిన ఈ రెండు రెసిపీస్ కూడా చాలా బాగున్నాయి కదా. మరి ఇలా కొత్తగా ఆలోచించే వాళ్ళు చాలా కొత్తగానే రెడీ చేస్తారు కదా. మరి ఇలా కొత్తగా ఆలోచించి మీరు కూడా మాకు ఏమైనా పరిచయం చేయాలనుకుంటే వెంటనే ఈ నెంబర్కు కాల్ చేయండి.
మీరు కూడా రుచి చూడు కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారా? అయితే మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9010230555.
మరి ఇది వాటి రుచి చూడు కార్యక్రమం. రేపటి రుచి చూడు కార్యక్రమంలో మరో సరికొత్త రుచితో మళ్ళీ కలుసుకునేంత వరకు సెలవు. నమస్తే.
Gifts sponsored by Geetha Krishna, Panama godown దగ్గర వనస్థలిపురం, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర Kothapeta. Phone number 9676292914. ఈ కార్యక్రమాన్ని www.youtube.com/vanithatv ఛానల్లో చూడండి.